హాయ్ ఫ్రెండ్స్, ప్రతిరోజు ఉదయం మీరు నిద్రలేవగానే మీ అకౌంట్లో ఎవరైనా 86,400 రూపాయలు వేసి సాయంత్రానికల్లా వాటిని ఖర్చు చేయకపోతే అవి మాయమైపోతాయని చెబితే మీరు ఏం చేస్తారు? ఒక్క రూపాయి కూడా వదలకుండా ఖర్చు చేస్తారు కదా. నిజానికి ప్రతిరోజు మనకు 86,400 సెకండ్ల సమయం మన అకౌంట్లో పడుతోంది. కానీ మనం దాన్ని ఇన్వెస్ట్ చేస్తున్నామా లేక వృధా చేస్తున్నామా? చాలా మందికి ఒక అపోహ ఉంది, స్టాక్ మార్కెట్ సూత్రాలు కేవలం డబ్బు ఉన్న వాళ్ళకే అని. కానీ నిజం ఏమిటంటే వారెన్ బఫెట్ లేదా రాకేష్ జుంజున్వాలా లాంటి గొప్ప ఇన్వెస్టర్లు వాడే కాంపౌండింగ్, రిస్క్ మేనేజ్మెంట్, డైవర్సిఫికేషన్ అనే సూత్రాలు మీ రోజువారీ జీవితానికి అన్వయిస్తే మీ ఆరోగ్యం, మీ కెరీర్, మీ సంతోషం ఊహించని స్థాయికి చేరుకుంటాయి. ఈ వీడియోలో మీరు మీ జీవితానికి ఒక సాధారణ కూలీలా కాకుండా ఒక తెలివైన ఇన్వెస్టర్ లాగా ఎలా మారాలో నేర్చుకోబోతున్నారు. ఇది కేవలం వీడియో కాదు, మీ లైఫ్ పోర్ట్ఫోలియోను రీడిజైన్ చేసే ఒక ప్రయాణం. ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన శక్తి ఏది అని అడిగితే గొప్ప శాస్త్రవేత్త ఐన్స్టీన్ చెప్పిన సమాధానం కాంపౌండింగ్. చాలా మంది దీన్ని కేవలం మీ బ్యాంక్ అకౌంట్లో పెరిగే వడ్డీ అనుకుంటారు. కానీ నిజానికి ఇది ఒక జీవన గమన సూత్రం. మీరు ఈ రోజు చేసే ఒక చిన్న పని, అది మంచైనా చెడైనా, రేపు అది 100 రెట్లు అయి మీకు తిరిగి వస్తుంది. మన జీవితాన్ని ఒక ఇన్వెస్టర్ లాగా చూడటం అంటే ప్రతిరోజు మనం చేసే పనుల వెనుక ఉన్న ఈ అదృశ్య శక్తిని గుర్తించడమే. చాలా మంది ఒక కొత్త అలవాటును మొదలుపెట్టి వారం రోజుల్లోనే దాన్ని వదిలేస్తుంటారు, ఎందుకంటే వారికి ఫలితం తొందరగా కనిపించదు. కానీ ఒక investor mindset ఉన్న వ్యక్తికి తెలుసు, విజయం అనేది ఒకే రోజులో వచ్చే అద్భుతం కాదు, అది నిలకడగా చేసిన ప్రయత్నాల ఫలితం అని. మీరు గ్రాఫ్ను గమనిస్తే మొదట్లో ఎదుగుదల చాలా ఫ్లాట్గా, అసలు ఏ మార్పు లేనట్టుగా ఉంటుంది. దీన్నే వ్యాలీ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ అంటారు. అంటే మీరు కష్టపడుతుంటారు, కానీ ఫలితం రాదు. కానీ మీరు అక్కడే ఆగిపోకుండా ముందుకు సాగితే ఒకానొక పాయింట్ దగ్గర ఆ గ్రాఫ్ అకస్మాత్తుగా రాకెట్లా పైకి లేస్తుంది. ఆ ఇన్ఫ్లెక్షన్ పాయింట్ వచ్చే వరకు ఓపికగా ఉండడమే ఒక గొప్ప ఇన్వెస్టర్ లక్షణం. ఇక్కడ మనం 1% రూల్ గురించి మాట్లాడుకోవాలి. మీరు రాత్రికి రాత్రే మీ జీవితాన్ని మార్చేయాల్సిన అవసరం లేదు. కేవలం నిన్నటికంటే ఈ రోజు ఒకే ఒక్క శాతం మెరుగ్గా ఉండడానికి ప్రయత్నించండి. గణితం ప్రకారం మీరు ప్రతిరోజు కేవలం 1% మెరుగుపడితే ఏడాది చివరకు మీరు ఇప్పటికంటే 37 రెట్లు మెరుగైన వ్యక్తిగా మారుతారు. అదే మీరు ప్రతిరోజు 1% సోమరితనంగా ఉంటే ఏడాది చివరకు మీరు దాదాపు 0కి చేరుకుంటారు. అందుకే విజయం అనేది మీరు తీసుకునే ఒకే ఒక్క పెద్ద నిర్ణయం కాదు, మీరు ప్రతిరోజు తీసుకునే వందలాది నిర్ణయాల సమాహారం. జ్ఞానం విషయంలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. మీరు రోజుకు ఒక కొత్త విషయం నేర్చుకుంటే అది రేపు మరో కొత్త విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఒక పునాదిలా మారుతుంది. దీన్నే నాలెడ్జ్ కాంపౌండింగ్ అంటారు. అందుకే వారెన్ బఫెట్ లాంటి వారు రోజుకు వందలాది పేజీలు చదువుతారు. వారు చదివే ప్రతి పేజీ వారి మెదడులో ఒక ఇన్వెస్ట్మెంట్లా మారుతుంది. మీరు ఎంత త్వరగా నేర్చుకోవడం మొదలు పెడితే భవిష్యత్తులో మీ నిర్ణయాలు అంత ఖచ్చితంగా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్లో టైం ఇన్ the market ఎంత ముఖ్యమో జీవితంలో కూడా మొదలుపెట్టే సమయం అంత ముఖ్యం.
మీరు ఎంత చిన్న వయసులో మీ మీద మీరు పెట్టుబడి పెట్టుకుంటే వృద్ధాప్యంలో మీకు వచ్చే డివిడెండ్స్ అంత ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన ఒక హెచ్చరిక కూడా ఉంది. కాంపౌండింగ్ అనేది మంచి విషయాలకే కాదు, చెడు విషయాలకు కూడా అంతే వేగంగా పనిచేస్తుంది. మీరు ఈ రోజు చేసే చిన్న తప్పు, నిర్లక్ష్యం చేసే ఒక బాధ్యత లేదా తీసుకునే అనవసరమైన అప్పు మొదట్లో చిన్నవిగానే అనిపించినా కాలక్రమేణా అవి ఒక పెద్ద కొండలా మారి మీ జీవితాన్ని కుప్పకూలుస్తాయి. దీన్నే నెగటివ్ కాంపౌండింగ్ అంటారు. తెలివైన ఇన్వెస్టర్ తన పోర్ట్ఫోలియోలో చెడు అలవాట్లు అనే లయబిలిటీస్ లేకుండా చూసుకుంటాడు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, కాంపౌండింగ్ అనేది ఒక అద్భుతం. అది మీకోసం పనిచేయాలంటే మీరు దానికి సమయం ఇవ్వాలి. రిజల్ట్స్ వెంటనే రానప్పుడు భయపడకండి, వెనక్కి తగ్గకండి. మీరు సరైన మార్గంలో ఉంటే ఆ అదృశ్య శక్తి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చడానికి లోపల పనిచేస్తూనే ఉంటుంది. ఆ నమ్మకమే మీ సక్సెస్ కి మొదటి మెట్టు. మనం ఇప్పటి వరకు కాంపౌండింగ్ గురించి తెలుసుకున్నాం. అయితే ఆ కాంపౌండింగ్ జరగడానికి మన దగ్గర ఉండాల్సిన ప్రాథమిక పెట్టుబడి ఏమిటి? చాలా మంది అది డబ్బు అనుకుంటారు, కానీ నిజానికి అది మన సమయం. ఒక ఇన్వెస్టర్ తన దగ్గర ఉన్న ప్రతి రూపాయిని ఎంత జాగ్రత్తగా లెక్కిస్తాడో, మనం మన దగ్గర ఉన్న ప్రతి నిమిషాన్ని అంతకంటే జాగ్రత్తగా లెక్కించాలి. ఎందుకంటే డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ గడిచిన కాలం తిరిగి రాదు. జీవితాన్ని ఒక ఇన్వెస్టర్ లాగా జీవించడం అంటే సమయాన్ని కేవలం ఖర్చు చేయడం కాదు, దాన్ని పెట్టుబడిగా మార్చడం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన ఆర్థిక సూత్రం ఆపర్చునిటీ కాస్ట్. సరళంగా చెప్పాలంటే, మీరు ఒక పని చేయటానికి మీ సమయాన్ని కేటాయిస్తున్నారంటే అదే సమయంలో చేయగలిగే మరో పనిని మీరు వదులుకుంటున్నారని అర్థం. ఉదాహరణకు, మీరు ఒక గంట సేపు సోషల్ మీడియాలో అనవసరమైన వీడియోలు చూస్తూ గడుపుతున్నారంటే ఆ గంటలో మీరు నేర్చుకోగలిగే ఒక కొత్త స్కిల్ని లేదా మీరు చేయాల్సిన ఒక ముఖ్యమైన పనిని ఖర్చు చేస్తున్నారని అర్థం. ప్రతి అవును వెనుక ఒక కాదు దాగి ఉంటుంది. మీరు దేనికైనా ఎస్ చెబుతున్నప్పుడు దేనికి నో చెబుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇన్వెస్టర్లు ఎప్పుడూ ఒక చోట డబ్బు పెట్టే ముందు అంతకంటే మెరుగైన అవకాశం ఇంకెక్కడైనా ఉందేమో అని వెతుకుతుంటారు. మీరు కూడా మీ సమయం విషయంలో అదే డ్యూ డిలిజెన్స్ చేయాలి. దీన్ని మనం ఇంకా లోతుగా విశ్లేషిస్తే మన రోజువారీ పనులను అసెట్స్ మరియు లయబిలిటీస్గా విభజించవచ్చు. అసెట్ అంటే భవిష్యత్తులో మీకు లాభాన్ని ఇచ్చేది. మీరు చేసే వ్యాయామం, మీరు చదివే పుస్తకం, మీరు బిల్డ్ చేసే నెట్వర్క్, ఇవన్నీ అసెట్స్. ఇవి ఈ రోజు కష్టంగా అనిపించినా రేపు మీకు రిటర్న్స్ ఇస్తాయి. ఇక లయబిలిటీస్ అంటే మీ సమయాన్ని ఖర్చు చేస్తూ బదులుగా ఏమీ ఇవ్వని పనులు.
అనవసరమైనటువంటి ఖర్చులు, నెగిటివ్ ఆలోచనలు, వ్యసనాలు, ఇవన్నీ మీ టైం పోర్ట్ఫోలియోలో లయబిలిటీస్. ఒక తెలివైన ఇన్వెస్టర్ ఎప్పుడూ తన అసెట్స్ పెంచుకుంటూ లయబిలిటీస్ ని తగ్గించుకుంటాడు. మీ సమయం అనే మూలధనాన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారో ప్రతిరోజు ఆడిట్ చేసుకోండి. మరో ముఖ్యమైన విషయం డైవర్సిఫికేషన్. మార్కెట్లో ఒకే స్టాక్లో డబ్బు పెడితే రిస్క్ ఎక్కువ. అలాగే జీవితంలో కూడా కేవలం ఒకే విషయం మీద, అది కేవలం ఉద్యోగం కావచ్చు లేక వ్యక్తి కావచ్చు, మీ పూర్తి సమయాన్ని, సంతోషాన్ని ఇన్వెస్ట్ చేయకండి. ఒకవేళ అక్కడ సమస్య వస్తే మీ లైఫ్ మొత్తం కుప్పకూలిపోతుంది. అందుకే మీ సమయాన్ని ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక ఎదుగుదల మరియు వ్యక్తిగత సంతోషం వంటి వేర్వేరు రంగాల్లో పంపిణీ చేయండి. దీన్నే బ్యాలెన్స్డ్ పోర్ట్ఫోలియో అంటారు. గుర్తుంచుకోండి, మనం మన సమయాన్ని ఇన్వెస్ట్ చేసే విధానమే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. రోజులు గడుస్తున్న కొద్దీ అందరికీ 24 గంటలే ఉంటాయి. కానీ ఆ గంటలను ఎలా కేటాయిస్తున్నామన్నదే ఒక సామాన్యుడికి, ఒక సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్కి మధ్య ఉన్న తేడా. మీ సమయం మీ ఆస్తి, దాన్ని ఇతరులు దోచుకోనివ్వకండి. మీరే దాన్ని తెలివిగా మేనేజ్ చేయండి. అప్పుడే మీరు ఆశించిన ఫినాన్షియల్ అండ్ personal freedom మీకు దక్కుతుంది. మనం కాంపౌండింగ్ గురించి తెలుసుకున్నాం, సమయాన్ని ఎలా ఇన్వెస్ట్ చేయాలో అర్థం చేసుకున్నాం. కానీ ఈ ప్రయాణంలో మనల్ని అందరికంటే ఎక్కువగా భయపెట్టే అంశం ఒకటి ఉంది, అదే రిస్క్. చాలా మంది ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నా లేదా ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నా భయపడి ఆగిపోతుంటారు. కానీ ఒక ఇన్వెస్టర్ దృష్టిలో అసలైన రిస్క్ అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. మార్కెట్లో ఒక గొప్ప సూత్రం ఉంది. ప్రమాదాన్ని పూర్తిగా నివారించడం సాధ్యం కాదు, కానీ దాన్ని నిర్వహించడం అంటే మేనేజ్ చేయడం సాధ్యమే. మన జీవితంలో కూడా అంతే. మనం తరచుగా వొలటాలిటీని చూసి రిస్క్ అని పొరబడతాం. మార్కెట్లో ధరలు రోజు పైకి కిందకి కదలడాన్ని వొలటాలిటీ అంటారు. అది నష్టం కాదు, అది కేవలం మార్కెట్ స్వభావం. జీవితంలో కూడా మీరు ఒక లక్ష్యం వైపు వెళ్తున్నప్పుడు వచ్చే చిన్న చిన్న ఫెయిల్యూర్స్, ఇబ్బందులు లేదా ఇతరుల విమర్శలు కేవలం వొలటాలిటీ మాత్రమే, అవి తాత్కాలికం. అసలైన రిస్క్ ఎక్కడ ఉందంటే అసలు ఏ ప్రయత్నం చేయకుండా ఉన్న చోటే ఉండిపోవడం. ఒక కంపెనీ తనను తాను మార్చుకోకుండా ఉంటే ఎలాగైతే కనుమరుగైతుందో, మనం కూడా రిస్క్ తీసుకోకుండా ఉంటే కాలక్రమేణా వెనకబడిపోతాం. అందుకే గుర్తుంచుకోండి, ఒడిదొడుకులు అనేవి ఎదుగుదలకు మీరు చెల్లించాల్సిన ఫీజు. ఇక ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన మరో అద్భుతమైన సూత్రం margin of safety. Legendary investor Benjamin Graham చెప్పినట్లు ఎంతటి గొప్ప ప్లాన్ అయినా సరే ఏదో ఒక చోట తప్పు జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఎప్పుడూ ఒక భద్రతా వలయాన్ని ఉంచుకోవాలి. మీరు ఒక బ్రిడ్జిని నిర్మిస్తున్నప్పుడు అది 5 టన్నుల బరువు మోయాల్సి ఉంటే ఇంజనీర్లు దాన్ని 10 టన్నుల బరువు మోసేలా కడతారు. ఆ అదనపు సామర్థ్యమే మార్జిన్ ఆఫ్ సేఫ్టీ. మీ జీవితంలో కూడా ప్రతి విషయంలోనూ కొంత బఫర్ ఉంచుకోండి. ఆర్థికంగా అయితే ఎమర్జెన్సీ ఫండ్, పని విషయంలో అయితే పూర్తి చేయాల్సిన సమయం కంటే ముందే పూర్తి చేయడం.
ఈ చిన్న అలవాటు మీ జీవితం నుండి 80% ఒత్తిడిని తొలగిస్తుంది. ఏదైనా ఊహించని సమస్య ఎదురైనప్పుడు మీరు కుప్పకూలిపోకుండా మీ మార్జిన్ ఆఫ్ సేఫ్టీ మిమ్మల్ని కాపాడుతుంది. చివరిగా, ఒక ఇన్వెస్టర్ ఎప్పుడూ లాంగ్ టర్మ్ విజన్తో ఉంటాడు. మార్కెట్లో ఈరోజు ఏం జరుగుతుందో చూసి అతను ఆందోళన పడడు. 10 ఏళ్ల తర్వాత ఆ కంపెనీ ఎక్కడ ఉంటుందో చూస్తాడు. మీరు కూడా మీ జీవిత నిర్ణయాలను 10 by 10 by 10 రూల్తో పరీక్షించండి. మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం 10 నిమిషాల తర్వాత ఎలా అనిపిస్తుంది? 10 నెలల తర్వాత ఎలా ఉంటుంది? 10 సంవత్సరాల తర్వాత దాని ప్రభావం ఏమిటి? ఈ విజన్ మీలో ఉన్న అనవసరమైన ఆందోళనను తొలగించి మిమ్మల్ని ఒక స్థితప్రజ్ఞుడిలా మారుస్తుంది. ఎమోషన్స్తో కాకుండా ఎథిక్స్తో, డేటాతో నిర్ణయాలు తీసుకోవడమే ఒక మెచ్యూర్ ఇన్వెస్టర్ లక్షణం. ఇప్పటి వరకు మనం నేర్చుకుంది ఒకటే, మీరే మీ జీవితానికి ఫండ్ మేనేజర్. మీ దగ్గర ఉన్న సమయం, శక్తి, ఆలోచనలు అనేవి మీ మూలధనం. వీటిని తెలివిగా ఇన్వెస్ట్ చేయండి. ఒడిదొడుకులకు భయపడకండి, నిలకడగా ఉండండి. అప్పుడు మీ జీవితం కేవలం ఒక సాధారణ ప్రయాణంలా కాకుండా ఒక గొప్ప సామ్రాజ్యంలా మారుతుంది. మీ మీద మీరు పెట్టుకునే పెట్టుబడే ప్రపంచంలో అత్యుత్తమ పెట్టుబడి. దాన్ని ఈ రోజే ఇప్పుడే మొదలు పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.